హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పూరి చేయబోతున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చూపిస్తాను. ఒక టమాటా కట్ చేసుకున్నాను, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను చిన్నవి. అలాగే అల్లం, పచ్చిమిర్చి, కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే బఠానీ, ఒక బంగాళదుంప కూడా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఆయిల్ పోసుకొని తాలింపులు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒకసారి చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తాలింపు చిటపటమన్నప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం వేయండి ఫ్రెండ్స్, తక్కువైతే కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేం కదా. ఉల్లిపాయ మరీ బ్రౌన్గా వేగాల్సిన పని లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి అల్లం కూడా వేగాలి. చిన్న అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను ఫ్రెండ్స్. కారం మళ్ళీ వేసే పని లేదు, కారం ఇదే కారం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్ కలర్కి. అలాగే టమాటా కూడా వేసేద్దాం. టమాటా మెత్తబడిన తర్వాత మూత పెట్టుకొని, టమాటా మెత్తబడిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు ఉంచిన తర్వాత నీళ్ళు పోసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న ఒక బంగాళదుంప, కొంచెం బఠానీ దీంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. నేను చేసేది ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఇది నాకు చాలా రుచిగా అనిపించింది. పిల్లలు కూడా చాలా బాగుంది అన్నారు. హోటల్ కంటే చాలా రుచిగా ఉందన్నారు. హోటల్లో ఏముంది ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేస్తారు, పసుపు, పచ్చిమిర్చి వేస్తారు. వాళ్ళకి కావాల్సినంత శనగపిండి వేసేసి గ్రేవీ రావటం కోసం, గుజ్జు కోసం శనగపిండి వేసేస్తారు. మనం కూడా వేయొచ్చు కానీ కొంచెం వేసుకుంటాం మనం, ఎక్కువగా వేయం. వాళ్ళు ఎక్కువ శాతం చేస్తారు కాబట్టి చాలా మరి అందరికీ కావాలి. వెజిటేబుల్కి రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఏ సాగుకుంటే అది వేసేస్తారు ఫ్రెండ్స్. బఠానీ కర్రీలో ఈ బఠానీ ఒక్కోసారి ఉండవు, ఉండనప్పుడు ఎక్కువ ఉల్లిపాయలు వేసేసి కొద్దిగా క్యారెట్ కూడా వేస్తారు ఫ్రెండ్స్. క్యారెట్ ఉంది కానీ ఈరోజు నేను క్యారెట్ వేయట్లేదు. బఠానీ లేనప్పుడు క్యారెట్ కూడా వేసుకోవచ్చు. చూసారా, కలర్ఫుల్గా ఉంది. ఇంతే ఫ్రెండ్స్ కుర్మా. దీనికి ఏమి అవసరం లేదు ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ముందే అల్లం పచ్చిమిర్చి వేసాం, దీని స్మెల్ బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత కొంచెం శనగపిండి ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే బంగాళదుంప బాగా ఉడికిపోతే గుజ్జు ఇదే చిక్కగా గుజ్జుగా ఉంటుంది. ఇంకా కొంచెం హోటల్ స్టైల్లో కావాలంటే కొంచెం కలుపుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. కొంచెం శనగపిండి కలిపాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చూపించటం కోసం. వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే టీ స్పూన్లో సగం కలిపాను ఫ్రెండ్స్, ఎక్కువ కలపలేదు.
ఎలాగైనా తినేయచ్చు, కాకపోతే కొంచెం చిక్కగా ఉండాలంటే అలా తినొచ్చు ఫ్రెండ్స్, వేసుకోవచ్చు. శనగపిండి లేదనుకోండి, కొంచెం గోధుమ పిండే కొంచెం నీళ్ళల్లో కలిపేసినా కానీ ఆ చిక్కదనం వచ్చింది. దేని రుచి దాందే ఫ్రెండ్స్. నేనైతే ఇది ఒక స్పూనే కలిపాను, కొంచెం చిక్కగా వస్తుంది. చిక్కబడిన తర్వాత ఆపేసుకొని పూరీలు చేయాలనుకుంటున్నాను కాబట్టి పూరీ పిండి కూడా కలుపుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఉడికించి కొత్తిమీర వేసుకొని దించేసుకుంటాను. పూరీకి అయితే పిండి కలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మూత పెట్టాను. 10 నిమిషాలు అవుతుంది. ఇది కొద్దిగా బాగా మెత్తగా నానింది ఫ్రెండ్స్. ఈ పిండి గోధుమ పిండి గవర్నమెంట్ ఇచ్చింది ఈ నెలలో ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారుగా, ఒక ప్యాకెట్ ఇంటికి ఒక ప్యాకెట్ వచ్చింది. ఈ యూట్యూబ్ వల్ల అయితే నేను కూడా దాంట్లోనే ఉన్నాను, కానీ నేను నిజాలు చెప్తాను ఫ్రెండ్స్, అబద్ధాలు అయితే చెప్పను. ఈ సంవత్సరం క్రిస్టమస్, జనవరి, సంక్రాంతి, కనుమ అన్ని పండుగలు కలిపి గవర్నమెంట్ మనకి బియ్యం, పప్పులు, ఉప్పులు, బెల్లాలు, నూనెలు అన్నీ ఇస్తున్నారు చీరతో సహా అని చెప్పి సంచులు పెట్టేసి ఊదర కొట్టేశారు ఫ్రెండ్స్. తీరా చూస్తే, తీరా రేషన్ షాప్కి వెళ్ళి ఇలా చెప్పారు కదా, ఈ సంవత్సరం అన్నీ ఇస్తారు చంద్రబాబు గారు అని చెప్పారు కదంటే, వాళ్ళు ఇవ్వంది మేమేమి ఇస్తామండి, పంచదార, బియ్యం, గోధుమ పిండి తప్ప ఏమీ రాలేదన్నారు. ఇక ఏం చేస్తాం, ఏది వస్తే అదే కదా. ఇక తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. అందుకని ఈరోజు పూరి చేస్తున్నాను. ఈ పిండి పూరికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను చూడండి. ఇది ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఇది పక్కన పెట్టేసుకుంటాను. మళ్ళీ గట్టిగా అయిపోద్ది, బాగోదు పూరీలో మరి గట్టిగా ఉంటే, కొంచెం జారుగానే ఉండాలి. చూసారు, ఈ చిక్కదనం ఉంటే చాలు ఫ్రెండ్స్. ఆరిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోద్ది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి ఒకసారి మీరు కూడా. అందరూ తింటే ఎక్కువ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకేం తినాలనిపించినప్పుడు నేను కొంచెం కొంచెం నాకు నచ్చినవి నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే తినాలి, చెయ్యాలి కదా. ఆడవాళ్ళు బలంగా ఉంటేనే ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది అంటారు కదా, అలాగా ఆడవాళ్ళు తినాలి, ఇంటినంతా చక్క పెట్టుకోవాలి, పిల్లలకి, భర్తకి, కుటుంబ సభ్యులు ఎంతమంది అంటే అంతమందికి పని చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. నేనైతే ఏ తినాలనిపిస్తే అది చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు పూరి మా బన్నుకి గిన్నెకి వాటికైతే అవి పూరి నూనెలో వేసినవి తినవు ఫ్రెండ్స్. వాటికి పులకా వేసి పెట్టేశాను, అవి తింటున్నాయి. పుల్కా వేసి పెట్టాను ఫ్రెండ్స్. దీన్ని చక్కగా కూర్చుంది మా బన్ను, కనపడుతుందా? దివానా కాట కింద కూర్చుంటుంది ఫ్రెండ్స్ అది.
అది కొడుకుని నాన్ని బోన్లో వేసేయాలి, అది ఒక్కటే ఫ్రీగా ఉండాలని కోరుకుంటుంది ఫ్రెండ్స్. అది మా చోటు బొమ్మల మధ్యలో కూర్చొని చక్కగా ఒక మొక్క తిని చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అది స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది పెద్ద కళాయి. ఈసారి కొంచెం ఫ్రీగా వేద్దాం అనుకుంటున్నాను. నా ఫేమస్ చిన్నది 34 సంవత్సరాల కడాయి ఉందని చెప్పాను కదా, అది ఈరోజు దాన్ని పక్కన పెట్టాను. ఎందుకంటే కొద్దిగా పెద్ద చేసినా కానీ నూనె సైడ్లో వచ్చేస్తుందని నేను ఇలా చేశాను. చూసారా గవర్నమెంట్ ఇచ్చింది ఎంత బాగా ఉబ్బుతున్నాయో. అందుకని ఇలా బాగా స్నానం చేయాలని నేను పెద్ద కళాయి పెట్టాను ఫ్రెండ్స్. ఈరోజు ఒకటి తీసేసాను. ఇలాగా దాంట్లోనైతే భయపడుతూ భయపడుతూ తీయాలి. చిన్న చిన్న పూరీలు చేయాలి అనుకోండి ఫ్రెండ్స్, కొద్దిగా పెద్ద పూరీలు వస్తాయి. నూనె కూడా భయం లేకుండా తిప్పుకోవచ్చు మనం. చూసారుగా ఈరోజు ఫస్ట్ నుంచి కూడా చక్కగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎందుకనో సెల్లు చూస్తూ ఉంటే ఇదేమో సైడ్కి వెళ్తుంది, అందుకని ఈసారి కళాయి చూసుకొని చేస్తాను ఫ్రెండ్స్. నా పూరీ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోటి వేసేసుకున్నాను. ఈరోజు కర్రీ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే బఠానీ వేసాను కదా. బఠానీ చికెన్ కూడా వండుతారు ఫ్రెండ్స్. అన్నీ క్యాప్సికమ్ అన్నీ వేసాను కానీ బఠానీ వేసింది పెట్టలేదు లాగుంది. ఈసారి వండి పెడతాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకొని తినండి. చక్కగా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా అన్నయ్య అన్నాడు, మేము చేసుకుంటే ఇలా పొంగలేదు, నువ్వు చేస్తే పొంగినాయి అని. ఒక్కొక్క చేతి వాటం అలా ఉంటుంది ఫ్రెండ్స్. టిఫిన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బఠానీ బంగాళదుంప కర్రీ పూరి. మీరు కూడా చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి.